నమస్తే ఫ్రెండ్స్, మెంతా తుఫాన్ ఏపీలోని రైతులకి భారీ నష్టాన్ని తీసుకొచ్చింది. ఆ జిల్లా ఈ జిల్లా అని లేదు, అన్ని జిల్లాలు కుమ్మి అవతల పడేసింది. ఎక్కడ పండిన పత్తి, మిరప, అన్ని పంటలు, ఆ పంట ఈ పంట అని కాదు, మొత్తం సర్వనాశనమైనవి. లక్షల ఎకరాల్లో పంట నష్టం. ఇప్పుడే నాకు జగన్ గారి గవర్నమెంట్ గుర్తొచ్చింది. ఏ మాట కామాట చెప్పుకోవాలి, జగన్ గారి గవర్నమెంట్లో రైతులకి అద్భుతమైన న్యాయం జరిగింది. దీన్ని టీడీపీ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, లేదా వైసీపీ వాళ్ళు ప్రచారం చేసుకున్నా చేసుకోకపోయినా ఇది నిజం. ఎందుకు ఏంటి నేను మీకు క్లారిటీగా చెబుతా. ఫర్ ఎగ్జాంపుల్కి అప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఉండేవి. ఆ కేంద్రాలు ఉన్న వాళ్ళు వాలంటీర్లు లేకపోతే ఆఫీసర్లు వాళ్ళు స్వయంగా వాళ్ళే ఇంటికి వచ్చి మీకు ఈ క్రాప్ చేపిస్తున్నాం, చేపిస్తే మీకు మంచిది అని ఫ్రీగా వాళ్ళే చేసేవాళ్ళు. ఈ క్రాప్ వలన ఉపయోగం ఏంటి? ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు లేదా పంట నష్టపోయినప్పుడు వాలంటీర్ల ఇల్లు ఇల్లు తిరిగి, లేదా సచివాలయం రైతు భరోసా కేంద్రంలో ఉన్న వాళ్ళు ఇల్లు తిరిగి, లేదా పొలాలు ఇల్లు చూసి ఎంత నష్టపోయారో అసలు ఏమేమి జరిగిందో రాసి పంపించేవాళ్ళు. మీరు నమ్మండి ఫ్రెండ్స్, అక్షరాల మా తమ్ముడు టీడీపీ, పచ్చి టీడీపీ. నేను ఒకప్పుడు టీడీపీయే, సరే ఇప్పుడు నేను ఇలా ఎందుకు మారానో అవి ఎప్పుడన్నా చెబుతాను. మా తమ్ముడికి మిరప తోట లాస్ వస్తే అసలు వాడు అప్లై కూడా చేసుకోలేదు. సరే అమ్మ, నేను వైసీపీలో నేను అసలు అడగను, వైసీపీలో నాకు ఇచ్చినా ఏ పని నాకు ప్రాబ్లం లేదు, నేను బతికినంతకాలం నాకు నా మెడలో టీడీపీ కండవ పచ్చ కండవ ఉండిద్ది అని నిక్కి నీలిగిన అతను అంటే వాళ్ళే వచ్చారు. వాళ్ళే వచ్చి ఈ క్రాప్ చేయించారు. వాడు వస్తే రావు అనుకున్నాడు. 70,000 రూపాయలు ఆడి అకౌంట్లో పడ్డాయి. మీరు నమ్మండి ఫ్రెండ్స్, మా మండలంలో ఒక్క మా ఊర్లోనే 80 లక్షలు పడ్డాయి అప్పట్లో. ఇది నిజం. తీసుకున్న తర్వాత అబద్ధం ఆడకూడదు. ఇది జగన్ గారి గవర్నమెంటు రైతులకు ఇచ్చే భరోసా, అది రైతు భరోసా అంటే. మరి ఇప్పుడు మెంతా తుఫాన్ వచ్చింది, మరి రైతులకి ఆ మేరకు న్యాయం జరిగిద్దా మనం చూడాలి. నా ఒటికైతే అది డౌటే. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఈ క్రాప్ చేసుకోవాలన్నా, లేకపోతే నువ్వు ఆ భరోసా రైతు భరోసా కింద ఇన్సూరెన్స్ పొలాలను చేసుకోవాలన్నా నువ్వు వెళ్ళి ఎంతో కొంత అమౌంట్ నువ్వు పే చేయాలి. పే చేస్తే కానీ అవన్నీ ఆ రైతు భరోసా కేంద్రాల కిందకి, ఇన్సూరెన్స్ కిందకి వెళ్ళవు. ఇప్పుడు ఎవరు వచ్చి అడుగుతున్నారు? రైతే వెళ్ళి చేసుకోవాలి, ఈ క్రాప్ చేయించుకోవాలి, పంట నష్టానికి సంబంధించిన దాన్ని ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఇప్పుడు రైతు వెళ్ళి చేయించుకోవాలంటే రైతుకి అందరి అని తెలివితేటలు లేవు.
మండల ఆఫీసులకి, జిల్లా ఆఫీసులకి వెళ్ళాలంటే రైతు వెళ్ళి చేయించుకుంటాడా? చేయించుకోరు. ఎందుకంటే రైతుకి పంట, పొలం, ఆ మందులు, ఈ పురుగులు ఇవే సరిపోతాయి అతనికి, వెళ్ళి అతను చేయించుకోడు. సో ఇప్పుడు నువ్వు ఈ క్రాప్ చేయించుకోకపోతే నీకు పంట నష్టం డబ్బులు పడవు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు దయ తలిసి ఒకవేళ అతను మనకి డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఎంత ఇస్తారు? మా అయితే ఎకరానికి 10,000, 20,000, 5,000 ఇస్తారు, అవునా? అప్పుడు అలా కాదు, మీరు నమ్మండి, ఇది నిజం. పంట ఎంత నష్టపోతే మొత్తం అది ఇన్సూరెన్స్ లెక్క అనమాట. ఇన్సూరెన్సా, పంట ఇన్సూరెన్సా వాళ్ళు చేసేవాళ్ళు చేశారా? పంట నష్టం వచ్చిందా? ఇన్సూరెన్స్ చేయించుకుంటే ఎంత వచ్చింది? 1,00,000, 2 లక్షలు, 80,000, 70,000 అలా పడేవి అనమాట. అది ఫ్రెండ్స్ అప్పట్లో జగన్ గారి రైతు భరోసా కేంద్రాలంటే. మరి ఇప్పుడు మరి ఏ మేరకు జరిగిద్దో ఏమో మనకు తెలియదు, వెయిట్ చేయాలి. నిజంగా జగన్ గారి గవర్నమెంట్లో రైతులకి న్యాయం జరిగింది అన్నవాళ్ళు, జరిగింది అనుకున్న వాళ్ళు కామెంట్ పెట్టండి. నాకు జరిగింది కాబట్టి నేను వీడియో చేస్తున్నా, మా తమ్ముడికి జరిగింది. నమస్తే ఫ్రెండ్స్.